అమలాపురం వాసర్ల గార్డెన్స్ కళ్యాణ మండపంలో నియోజకవర్గం కోఆర్డినేటర్ పినిపే శ్రీకాంత్, మాజీ మంత్రి పినిపే విశ్వరూప ఆధ్వర్యంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చిర్ల జగ్గిరెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత జరుగుతున్న అరాచకాలు చాలా దారుణంగా ఉన్నాయన్నారు. ఎదురు అడిగి ప్రశ్నిస్తే వారిపై కేసులు బనాయించి ఇబ్బందులు పెట్టే విధానంలో రెడ్ బుక్ పాలన దారుణమన్నారు. ఈవీఎంలో గెలిచిన వ్యక్తి చంద్రబాబు అయితే ప్రజల మనసులు గెలుచుకున్న వ్యక్తి మాజీ ముఖ్యమంత్రి జగన్ అన్నారు. రాబోయే రోజుల్లో ఇంటింటికి తిరిగి జగన్ ఏం చేశాడో అందరికీ తెలిసిన విషయాన్నే మరలా ఒకసారి గుర్తు చేస్తామన్నారు. మోసం చేసి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు ఏం చేస్తున్నాడో చెప్పాలని, ఈ రోజు అమ్మఒడి అంటే జగన్ మామ అని పిలిచే పిల్లలు అదే అమ్మఒడిని తల్లికి వందనంగా పేరు మార్చి ఇది లోకేష్ ఐడియా అని చెప్పుకుంటున్న చంద్రబాబు ప్రజలను ఎంత మోసం చేస్తున్నాడో అర్థం చేసుకోవాలని తెలిపారు. రూరల్ సీఐ ప్రశాంత్ కుమార్పై ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ కుడుపూడి సూర్యనారాయణ, బొమ్మి ఇజ్రాయెల్, జక్కంపూడి విజయలక్ష్మి, పిల్లి సూర్యప్రకాష్, గన్నవరపు శ్రీనివాసరావు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అనేక సెక్షన్లు పెట్టి గతంలో అయితే సాధారణంగా పోలీస్ స్టేషన్ స్థాయిలోనో శాంతి పీస్ కమిటీలు వేసి కూర్చోబెట్టి చక్కబెట్టేవారు. అటువంటి చిన్న కేసుని తీసుకెళ్లి పద్నాలుగు రోజులు రిమాండ్ విధించి వేళ కొత్తపేట సబ్ జైలు పంపించారంటే ఈరోజు ఈ వ్యవస్థ ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవాలని తెలియజేసుకుంటున్నాను. ఇది చిత్తకొట్టి సిఏ ప్రశాంత్ గారు మేము హెచ్చరిస్తున్నాం, మీరు ఇక్కడ చాలా అతిగా చేస్తున్నారు. రాబోయేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. మీరు ఎంత ఓవర్గా చేస్తున్నారంటే ఇక్కడ అనేక సంఘటనలు మాకున్నాయి. నువ్వు ఇదే విధంగా ప్రవర్తిస్తే రాబోయే ఐదు సంవత్సరాల్లోనూ మీరు వీఆర్ఎల్ కన్నా డిసైడ్ అయి ఉండండి తప్పనిసరిగా. వ్యక్తిగత కక్షలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు పెట్టుకోదు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లక్ష్యంగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల లక్ష్యంగా నీ చేతిలో పవర్ ఉంది కదా, నీ చేతిలో లాఠీ ఉందని కానీ ఇష్టం వచ్చినట్టు చూపిస్తే రాబోయే ఐదు సంవత్సరాల్లోనూ నీ తప్పనిసరిగా శ్రీకృష్ణుడి జన్మస్థానాన్ని చూపించే రోజు దగ్గరలోనే వస్తానని తెలియజేసుకుంటూ నీకు.
జిల్లాలో అమలాపురంలో ఈ రోజున బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని మరి విజయవంతంగా చేయడం జరిగింది. ముఖ్యంగా మరి ఏదైతే ఈ రాష్ట్రంలో ఈవీఎం ముఖ్య ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఉంటే, మరి ప్రజల ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కనుకే ఇవాళ ఈ సభలన్నీ కూడా మరి విశేషమైన ప్రజాస్పందన వచ్చి ముందుకు నడుస్తూ ఉన్నాయి. ముఖ్యంగా సంవత్సర కాలం టైం ఇచ్చి ఏదైతే మరి అధికార పక్షం చేయనటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని నిలదీసేటువంటి బాధ్యత ఉన్నటువంటి ప్రతిపక్షంగా ఈ రోజున ఇచ్చిన సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ హామీలు మీరు ఎందుకు అమలు చేయలేకపోయారని చెప్పి మరి అడుగుతూ ఉంటే మరి ఉన్నటువంటి అధికార పార్టీకి చెమటలు బట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క యాత్రలు అడ్డుకునే కార్యక్రమం ఈ ప్రభుత్వం చేస్తున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క మతి భ్రమించిందని మేము భావిస్తున్నాం. ఎందుకంటే మరి మనందరికీ తెలుసు, ఈరోజు అమ్మఒడి అనేటువంటి కార్యక్రమం ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మానస పుత్రిక.
అట్లాంటి కార్యక్రమం కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి నాడు నేడు బెంచీల మీద కూర్చుని సిగ్గుపడకుండా నాడు నేడు బెంచీల మీద కూర్చుని ఇది మా లోకేష్ గారికి వచ్చిన కళ, ఈ తల్లికి వందనం అనే మాట నారా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారంటే వారిని తప్పనిసరిగా ఒక వారి ఆరోగ్య పరిస్థితి మీద మాకు కొంత మరి ఇబ్బంది ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈ కార్యక్రమం ద్వారా మేము ఒకటే తెలియజేయాలనుకుంటున్నాము, బాబు షూరిటీ మోసం గ్యారంటీ. చంద్రబాబు ఇచ్చిన హామీలు, మోసపూరిత హామీలు, అబద్ధాలన్నీ కూడా మేము గ్రామ స్థాయిలో, మరి మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో తీసుకెళ్ళి ప్రతి ఒక్క మారుమూలలో ఉన్న అవ్వాతాతలకి అందరికీ కూడా తెలియజేసి మరి ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చేదాకా ఈ ప్రభుత్వం యొక్క మెడలు వంచి మరి సాధించుకుంటాము. అంతేకాదు, ఎక్కడ చూస్తున్నా కూడా జగనన్నకు వస్తున్న అశేషమైన స్పందన మనం చూస్తూనే ఉన్నాము. దీన్ని బట్టి ఖచ్చితంగా మా అందరికీ అర్థమవుతుంది, వచ్చేది త్వరలోనే వైఎస్ఆర్సీపీ కార్యకర్తల ప్రభుత్వం అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.